Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే kobbari junnu. కొబ్బరికాయతో జున్ను చాలా బాగుంటుంది కదా, ఒకసారి ట్రై చేయండి. ఎలా అనేది ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు kobbari junnu చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి ఉంది కదా, ఈ బ్రౌన్ పార్ట్ అనేది మొత్తం తీసేయాలండి. ఓన్లీ వైట్ మాత్రమే తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక కప్పు కొబ్బరి ముక్కలు వచ్చాయి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో ఇలా వేసేసుకొని ఇప్పుడు మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మళ్ళీ ఒకసారి 2 పల్సులు ఇవ్వాలి. ఈ కప్తో తీసుకున్నాం కదా కొబ్బరి ముక్కలు అనేది, ఈ కప్తోనే ఇప్పుడు ఇలా మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకున్న తర్వాత water ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలపాలి ఈ విధంగా.
నెక్స్ట్ మిక్సీ పట్టుకుంది ఇలా వడపోసుకోవాలి. కొబ్బరి పాలు ఇన్ని వచ్చాయి. కొన్ని బౌల్లోకి పోసుకుందాం. ఇది కొంచెం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. చక్కగా ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలుపుకున్న కొబ్బరి పాలని ఈ పాలల్లో మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి ఇలా పోసాక చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ మీద ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పిప్పి అనేది వచ్చింది కదా, దీనిని మనం లడ్డూలాగా చేసేసుకో. ఇప్పుడు కొంచెం తిక్కుగా అయిపోయింది కదా, మనం తీసుకున్న కప్పులో పావు కప్పు, ఒక కప్పుకి పావు కప్పు తీసుకోవాలి షుగర్ అనేది. ఈ విధంగా చూస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు కొంచెం తిక్కుగా అయిపోయింది కదా, మనం తీసుకున్న కప్పులో పావు కప్పు, ఒక కప్పుకి పావు కప్పు తీసుకోవాలి షుగర్ అనేది. మీకు కొంచెం షుగర్ అనేది ఎక్కువ కావాలి అంటే ఒక 1 or 2 table spoons అనేది ఇంక్రీజ్ చేసుకోండి. ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా సైడ్స్ కూడా కలపండి. ఈ విధంగా ఇప్పుడు ఈ కోకోనట్ జున్నుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నా. ఈ కోకోనట్ జున్ను అనేది కొంచెం చల్లారేదాకా బయట పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 1 to 2 hours తర్వాత కోకోనట్ అది జున్ను అనేది రెడీ అయిపోతుంది. తర్వాత హ్యాపీగా తినేయచ్చు. ఒక 1 to 2 tablespoons నెయ్యి, ఇందులోనే ఈ కొబ్బరి తురుము అనేసి ఇందులో బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి.
సిమ్లో పెట్టేసుకొని ఈ గీలో పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిలో. నేను తీసుకున్న దానికి 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువగా ఉంటే ఎక్కువ తీసుకోండి. 2 మినిట్స్ వేయించాక ఒక 2 to 3 tablespoons sugar. ఒకవేళ మీకు కొంచెం షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ మిక్స్ చేసుకోండి. నాకు పెద్దగా స్వీట్ అంటే నచ్చదు కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేది మిక్స్ చేసేసుకున్నాను. షుగర్ కరిగేంత వరకు ఉంచి ఇలా కలుపుతూ ఉండాలి. షుగర్ కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముద్దలు చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. మొత్తం కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం చల్లారాక ముద్దలు. ఇప్పుడు కొంచెం చల్లారిపోయింది. ఈ చల్లారిపోయినాక ఈ విధంగా ముద్దలు చేసేసుకోవాలి. నాకు సరిగా ముద్దలు చేయడం రాదు, మంచిగా చేసేసుకోండి. కొంచెం కాలుతుంది.
గోళీలు వేసుకోపోయిన బిడ్డ, ఆ డ్రాప్స్ అన్న గోళీలన్నా. ఆ పచ్చికాయలు బంద్ చేయర్రి. ఆ సర్ది.
6.